నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, స్థానిక కాలేఖాన్పేట శ్రీ రసలింగేశ్వర స్వామివారి దేవాలయంలో శ్రీ చండీ సహిత కోటి కుంకుమార్చన కార్యక్రమం 6వ రోజు కొనసాగింది. ముందుగా జోషుల బాలకృష్ణ శర్మ ప్రాతసూక్తంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. బృహస్పతి సహిత శ్రీ మేధా దక్షిణామూర్తి హోమాన్ని బ్రహ్మశ్రీ పోక్కనూరి హరినాథవదాని, చోడవరపు వెంకటేశ్వర శర్మ అవధాని నిర్వహించారు. బ్రహ్మశ్రీ ఇటికాల చంద్రశేఖర శర్మ చండీ పారాయణ నిర్వహించగా లంక పవన్, కాశ్యప శర్మ, వెంకట మారుతి సాయి శర్మ పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. బ్రహ్మశ్రీ పోతుకుచి ఆంజనేయ శాస్త్రి భక్తులకు హోమ విశిష్టతను, కోటి కుంకుమార్చన విశేషతను తెలియజేశారు. మున్సిపల్ మాజీ చైర్మన్ అమ్మవారిని దర్శించుకుని ఇటువంటి కార్యక్రమాలు పట్టణంలో జరగాలని, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని, దీనివలన ప్రశాంతత ఏర్పడుతుందని, ఆరోగ్యంగా ఉండవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిట్టి కుమారి, చోడవరపు ప్రసన్న, అభివృద్ధి కమిటీ అధ్యక్షులు శ్రీకృష్ణ, ఆలయ అర్చకులు ఫణి కిరణ్ శర్మ, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉంది ఇక్కడికి వచ్చాక శ్రీ చండీ పూర్వక కోటి కుంకుమార్చన కార్యక్రమంలో మహాయజ్ఞంలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతూ పూర్వజన్మ సుకృతంతోనే ఇలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. మరి కోటి కుంకుమార్చనలో మీరందరూ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజా కార్యక్రమం ఎవరైతే చేస్తారో, అమ్మవారిని మనస్ఫూర్తిగా ఎవరైతే కరుణ పొందుతారో ఖచ్చితంగా వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఏదో గుళ్ళోకి వచ్చాం మనం పూజ చేసుకున్న వల్ల ఉపయోగం ఉండదు. అమ్మని మనం స్మరించాలి. పక్కన వాళ్ళతో మాట్లాడి అవతల వాళ్ళతో మాట్లాడడం వల్ల మనకి మార్కులు మైనస్ అవుతాయి. దేవాలయానికి వచ్చామంటే వేరే ధ్యాస ఉండకూడదు. మన అమ్మవారి కుంకుమార్చనలో మీరందరూ కూడా పాలు పంచుకుంటాం అనేది నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు మచిలీపట్నంలో ఈ మధ్యకాలంలో చాలా చోట్ల జరుగుతున్నాయి. కానీ ఈ కార్యక్రమం అనేది కోటి కుంకుమార్చన అనేది మన గీతా మందిరంలో జరిగింది. తర్వాత అక్కడక్కడ జరుగుతుంది తప్ప కోటి కుంకుమార్చన ఎక్కడా చేయలేదు. మరి సంకల్పంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఏరియాలో నిజంగా రూపాయి ఎక్కువ పెడితేనే తప్ప వచ్చేవి ఉండవు ఈ ఏరియాలో. మరి మంచి దేవుడిని నమ్ముకున్న అమ్మవారిని నమ్ముకున్నారు, కార్యక్రమం మొదలుపెట్టారు. మీ అందరూ కూడా దాంట్లో భాగస్వాములు అయ్యారు.
మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
విద్యార్థులు డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, వ్యక్తిత్వం లేకుండా ఉన్నత చదువులు చదివినా వ్యర్థమేనని సీనియర్ సివిల్ జడ్జి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కెవి రామకృష్ణయ్య అన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయం ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో జాతీయ యువజనోత్సవాల సందర్భంగా గురువారం డ్రగ్స్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. స్వామి వివేకానంద చిత్రపటానికి ఉప కులపతి ఆచార్య కూన రాంజీ, రిజిస్ట్రార్ ఎన్ ఉషలతో పాటు సీనియర్ సివిల్ జడ్జి కెవి రామకృష్ణయ్య పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో సీనియర్ సివిల్ జడ్జి రామకృష్ణయ్య మాట్లాడుతూ, మత్తు పదార్థాలకు బానిసైన వారు తమ మీద పట్టు కోల్పోతారని, ఎటువంటి అఘాయిత్యాలకైనా పాల్పడతారన్నారు. అలా అఘాయిత్యాలకు పాల్పడితే చట్ట రీత్యా శిక్షార్హులేనన్నారు. డీఎస్పీ సిహెచ్ రాజా మాట్లాడుతూ, కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకూడదన్నారు. ఉపకులపతి ఆచార్య కూన రాంజీ మాట్లాడుతూ, యువత దేశానికి ఒక ఆస్తి అన్నారు. చైనా అనూహ్య రీతిలో అభివృద్ధి చెందడానికి యువతే కీలక పాత్ర వహించిందన్నారు. ఎన్ఎస్ఎస్ విభాగం సమన్వయకర్త డా. ఎం శ్రావణి అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో రెక్టార్ ఆచార్య ఎన్ని బసవేశ్వరరావు, రిజిస్ట్రార్ ఉషా, సీనియర్ న్యాయవాది ముసలయ్య, డా. శేషారెడ్డి, డా. శాంతికృప, డా. రవి, డా. గోపి తదితరులు పాల్గొన్నారు. జిల్లాలోని మున్సిపాలిటీలలో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని, ఉదయాన్నే పారిశుద్ధ్య పనులను పరిశీలించాలని మున్సిపల్ కమిషనర్లకు కలెక్టర్ బాలాజీ ఆదేశించారు. జిల్లాలోని వివిధ మున్సిపల్ కమిషనర్లతో కలెక్టర్ పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా, తడి, పొడి చెత్త వేరు చేయడం తదితర అంశాలపై సమీక్షించారు. జిల్లా స్థాయిలోని వివిధ మున్సిపాలిటీల కమిషనర్లతో మినీ కాన్ఫరెన్సు హాలులో జరిగిన జాతీయ హరిత ట్రిబ్యునల్ కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. వ్యర్థాలను కంపోస్టు ఎరువుగా ఏ మేరకు తయారు చేస్తున్నది అడిగి తెలుసుకున్నారు. జాతీయ హరిత ట్రిబ్యునల్ ఆదేశాల మేరకు పట్టణాలలో ఘన, వ్యర్థ పదార్థాలను కంపోస్టు ఎరువులుగా మార్చేందుకు ప్రయత్నం చేయాలన్నారు. మచిలీపట్నంలో మొదటి దశలో కుదుర్చుకున్న ఒప్పందం మేరకు డంపింగ్ యార్డులోని 65,861 మెట్రిక్ టన్నుల వ్యర్థాలకు 61,107 మెట్రిక్ టన్నుల వ్యర్థాలను వేరు చేసే ప్రక్రియ పూర్తయిందని మున్సిపల్ కమిషనర్ బాపిరాజు తెలిపారు. కృష్ణా విశ్వవిద్యాలయం రసాయనిక శాస్త్ర విభాగంలో గురువారం సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. విద్యార్థులు దోవతిలు, విద్యార్థినులు చీరలు ధరించి వేడుకల్లో పాల్గొన్నారు. సంక్రాంతి పాటలు పాడుతూ విద్యార్థులు జానపద నృత్యాలు చేశారు.
రైతుల వేషాలు, హరిదాసుల వేషాలు వేశారు. యూనివర్సిటీలో సంక్రాంతి శోభ ఉట్టిపడింది. ఈ కార్యక్రమంలో రెక్టార్ ఎంవి బసవేశ్వరరావు, రసాయన శాస్త్ర విభాగ అధిపతి డా. సుజాత, సహాయ ఆచార్యులు డా. అనిల్, డా. పుష్పలత, డా. హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. కాగా కృ విశ్వవిద్యాలయం ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో బందరుకోటలో నిర్వహిస్తున్న సేవా శిబిరం గురువారం ముగిసింది. ఈ ముగింపు సభలో రెక్టార్ ఎంవి బసవేశ్వరరావు, ఎన్ఎస్ఎస్ విభాగం సమన్వయకర్త డా. ఎం. శ్రావణి, ప్రోగ్రాం ఆఫీసర్ డా. సల్మా తదితరులు పాల్గొన్నారు. కర్ణాటక సంగీతానికి త్యాగరాజు చేసిన సేవలు అజరామరంగా మిగిలిపోయాయని త్యాగరాజ విద్యాపీఠం ప్రతినిధులు సింగరాజు గోవర్ధన్ అన్నారు. గురువారం వివేకానంద మందిరంలో త్యాగరాజస్వామి వారి ఆరాధనోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో త్యాగరాజస్వామి వారి కృతులను ప్రముఖ గాయని సింగరాజు కళ్యాణి గానం చేశారు. త్యాగరాజ విద్యాపీఠం అధ్యక్షుడు బిహెచ్విఎల్ రాధాకృష్ణమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సింగరాజు గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు. ధనుర్మాసాన్ని పురస్కరించుకుని గురువారం జగన్నాథపురంలోని జగన్నాథ స్వామి దేవాలయంలో స్వామివారి మూలనామాన్ని జపిస్తూ సుదర్శన హోమం, లక్ష తులసిదళ పూజ నిర్వహించారు. సనాతన ధర్మాన్ని, హైందవ సంస్కృతిని ఆచరిస్తూ ఆగమ శాస్త్రం ప్రకారం హోమాలు, లక్ష తులసీదళ పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ గంపల దుర్గాభవాని కృష్ణ దంపతుల చేతుల మీదుగా వేద పండితులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జనసేన పార్టీ నగర అధ్యక్షుడు గడ్డం రాజు, పినిశెట్టి వేణు, గంపల కృష్ణ, మాదిరెడ్డి అంజిబాబు, మాదిరెడ్డి బాబా, ట్రస్టు సభ్యులు బట్రాజు మహాలక్ష్మి, సత్యవాణి, సత్యకుమారి, ఫణీంద్ర, అగస్తీశ్వరరావు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. అమరావతి హైకోర్టులో నిర్వహించే ఏపీ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో మచిలీపట్నం నుంచి సీనియర్ న్యాయవాది బూరగడ్డ అశోక్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. కౌన్సిల్కు మొట్టమొదటిగా బందరు నుంచి అశోక్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. 20 మంది న్యాయవాదులతో హైకోర్టుకు వెళ్లి అశోక్ కుమార్ రెండు సెట్లను bar council secretary, returning officer Padmalatha, ఎన్నికల అధికారి, రిటైర్డు జడ్జి ఆకుల శేషసాయిలకు అందజేశారు. ఈ సందర్భంగా అశోక కుమార్ను పలువురు న్యాయవాదులు అభినందనలు తెలిపారు. వినియోగదారులకు రైతులు తాజా కూరలు అమ్మాలని మచిలీపట్నం మార్కెట్ యార్డు చైర్మన్ కుంచేనాని సూచించారు. రైతు బజారును market yard chairman Kunchenani, vice chairman Chilankurthi Pichaiah సందర్శించారు. రైతులతో చర్చలు జరిపారు. ధరల పట్టీలో ఉన్న రేట్లను ఖచ్చితంగా అమలు చేయాలన్నారు.
ఈ కార్యక్రమంలో రైతు బజారు ఎస్టేట్ ఆఫీసరు బలి చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు. ఏపీ ఎన్జీఓలు ప్రచురించిన డైరీ, క్యాలెండర్లను గురువారం డీసీఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణకు అందజేశారు. రామకృష్ణ ఇంటి వద్ద ఆయన్ను నూతనంగా ఎన్నికైన సంఘ నాయకులు కలిశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు ఆకూరి శ్రీనివాసరావు, ట్రెజరర్ శోభన్ బాబు, జిల్లా జాయింట్ సెక్రటరీ రమాదేవి, పట్టణ ఉపాధ్యక్షులు నాగభూషణం, అరవింద్ బాబా, శ్రీనివాసరావు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. హెల్మెట్ను భారంగా కాకుండా బాధ్యతగా స్వీకరించి ధరించాలని ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు అన్నారు. గురువారం కోనేరు సెంటర్ నుంచి కోటావారితుళ్ల సెంటర్, నాయర్బడ్డి, పరాసుపేట, లక్ష్మీ టాకీసు, రేవతి సెంటర్ల మీదుగా కోనేరు సెంటర్ వరకు నిర్వహించిన మోటారు సైకిల్ ర్యాలీలో హెల్మెట్ ధరించి ఎస్పీ, అడిషనల్ ఎస్పీ సత్యనారాయణ,
కృష్ణా జిల్లాలో మనకి విస్తృతంగా హైవే నెట్వర్క్ అనేది ఉంది.
సిఐలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ
ముఖ్యంగా చూస్తే ప్రతిరోజు కూడా ఎంతో మంది మన రాష్ట్ర వ్యాప్తంగా హైవేస్ లో ప్రాణాలు కోల్పోతున్నారు. హైవేస్ కాకుండా village roads and even cities లో కూడా. అయితే మన కృష్ణా జిల్లాలో చూసుకుంటే ఇప్పటి వరకు మేము గమనించిన ట్రెండ్ ఏంటంటే, యాక్సిడెంట్స్ అవుతున్న వాటిలో టూ వీలర్స్ ఎక్కువ అవుతున్నాయి, యాక్సిడెంట్స్ లో పాల్గొంటున్నాయి. అండ్ టూ వీలర్స్ లో కూడా చనిపోయిన వాళ్ళు చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్ల చనిపోయిన వాళ్ళే ఉంటున్నారు. అండ్ యాక్సిడెంట్స్ లో గాయపడ్డ వారిని గమనిస్తే హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళకి గాయాలైనా కూడా ప్రాణాలు అయితే ఎక్కడ కోల్పోయిన దాఖలాలు లేవు. హెల్మెట్ పెట్టుకుని చనిపోయారు ఫలానా వాళ్ళని కృష్ణా జిల్లాలో ఇప్పటి వరకు అయిన ట్రెండ్స్ లో ఎక్కడ కూడా మేము గమనించలేదు. So it is very clear that helmet అనేది కంపల్సరీ హెడ్ ఇంజరీ అవ్వకుండా ప్రాణం అనేది కాపాడే వస్తువు అది. సో అన్ఫార్చునేట్లీ ఏంటంటే పబ్లిక్ లో హెల్మెట్ మీద మేము అవగాహన కల్పిస్తున్నాము, అంతేకాకుండా చట్ట ప్రకారం నడుచుకోమని చెప్పి హెల్మెట్లు పెట్టుకుని వారి మీద చలాన్ వేసినప్పుడు కూడా పబ్లిక్ లో కొంతమంది బాధపడటం మా దృష్టికి వస్తూ ఉంది. అయితే ఏంటంటే మేము ఈ ర్యాలీ ఎందుకు చేపడుతున్నామంటే, హెల్మెట్ పెట్టుకోవడం అనేది అది మీరు సమాజానికి చేస్తున్న ఫేవర్ కాదు, అది మీకు మీ కుటుంబాన్ని పట్ల మీరు చేస్తున్న ఒక బాధ్యతాయుతమైన పని అని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.